BR nine TV Telugu news ఛానల్కు స్వాగతం. మాజీ శాసనసభ్యులు మరియు చైర్మన్ పీల గోవింద్ నారాయణ గార్ల పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్సీ ఎలక్షన్లో పరిశీలకులుగా నియమించడం జరిగింది. ఈ రోజు పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మ పీల గోవింద గారు, వాసిరెడ్డి యేసుదాస్ గారు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి S F I school, Narayana school, Aditya school, Adarsha స్కూల్లో గల పట్టభద్రుల టీచర్స్ని అందరినీ కలిసి కూటమి బలపరిచిన అభ్యర్థి పేరరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటు వేయవలసిందిగా అభ్యర్థించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్కి ఎప్పుడు నుంచో పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు ఇవన్నీ వచ్చాక కూటమి ప్రభుత్వం ప్రైవేట్ స్కూల్స్ అందరికీ కూడా సపోర్ట్గా ఉండి వారి నిలబడే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో కొండపూడి ప్రకాష్, పిల్లి చిన్న, కౌన్సిలర్లు బంగారు బాబు మరియు ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.